ఎవరి స్తోత్రాలు తెలియచేద్దా ఐగుప్తు దేశం అంతటికి ప్రధానిగా చేశాడు ఎవరు ఆ యొక్క రాజు ఎందుకు ఆయన కళని భావాన్ని చెప్పాడు అది ఎవరు తెలియజేశారు దేవుడే ఆయనకి తెలియజేశాడు చూడండి ఎంతగా ఒక అన్నల తమ్ముడి చేత ద్వేషించబడినటువంటి ఆ యొక్క యోసేపు అడవుల్లో కష్టపడ్డాడు మరి ఫోఫారి ఇంటికి వచ్చి అక్కడ సోదరులు వచ్చినాయి జైల్లో పడ్డాడు మళ్ళీ అక్కడ కొన్ని కష్టాలు పడ్డాడు చివరికి దేవుడు సింహాసనాన్ని ఎక్కించాడు చూడండి ఎంత గొప్పగా దేవుడు దీవించాడు యోసేపుని కాపాటి నీ కష్టాలు శోధనలు శ్రమలు బాధలు అవన్నీ కూడా ఒక దినాన దేవుడు వేలుగా చేయబోతున్నాడు గొప్పగా దీవించబోతున్నాడు ఆ తర్వాత ఏం జరుగుతున్నదంటే ఆ ఐగుప్తు దేశంలో మరి వీళ్ళు ఎక్కడున్నారు కానా దేశంలో ఉన్నారు వాళ్ళ తండ్రి ఆ యొక్క అసహోదరులందరు ఆ కాలంలో ఏమైంది గొప్ప కరువు వచ్చింది కరువు వస్తే అప్పుడు వాళ్ళ తండ్రి ఏమన్నాడంటే ఐగుతు దేశంలో బాగా ఆహారం ఉన్నది ధాన్యం ఉన్నది మీరు ఆడకెళ్ళి కొనుక్కురాని చెప్పి పంపించాడు సరే వీళ్ళు పది మంది బయలుదేరి వచ్చారు వస్తే ఏమైంది ఇక్కడ అక్కడికి వచ్చేసరికి అక్కడ ఎవరున్నారు ప్రధానికి ఎవరున్నారు ఆ యోసేపు ఉన్నాడు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు వాళ్ళ తమ్ముడు వీళ్ళు గుర్తుపట్టాడు కానీ వీళ్ళు అతన్ని గుర్తుపట్టలేదు చూడండి ప్రియమైన దేవుని సంగమా ఏసయ్య ఈ లోకానికి వచ్చి రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు వస్తే ఆయన సొంత జనాంగము ఈయన నా కోసం వచ్చాడు మన కోసం రక్షించడానికి మనల్ని రక్షించడానికి వచ్చాడని ఆ యూదో జనాంగము గుర్తుపట్టలే నీవు నిజంగా దేవుని కుమారువా లేకపోతే నిన్ను నిజంగా నువ్వు దేవుడివా నువ్వు అబ్రహం కన్నా పెద్దవాడువా అని రకరకాల ప్రశ్నలు అడిగారు ప్రభువుని కానీ ఆయన రక్షకుడిగా వాళ్ళు అంగీకరించలేదు సొంత ప్రజలే యూదా జనాంగమే ప్రభుని రక్షకుడిగా అంగీకరించలేదు చూడండి ఇక్కడ అది కూడా అలా జరుగుతున్నది గుర్తుపట్టలేకపోయారు వాళ్ళు రక్షకుడు మన కోసం వచ్చాడు రా ప్రభు అని వాళ్ళు గుర్తుపట్టలేదు అలాగనే యోసేపుని వాళ్ళు గుర్తుపట్టలేదు సొంత సహోదరులు ఆయన గుర్తుపట్టలేదు అయితే చివరిగా రెండోసారి వచ్చినప్పుడు ఆ యొక్క యోసేపు ఏం చేస్తాడంటే తన సహోదరులకి తెలియజేసుకుంటాడు చేసుకుంటాడు మీరు ఆ రోజు ఏం చేశారు నన్ను కొట్టి ఆ గుట్టలో పడవేసి తర్వాత నన్ను ఈ విధంగా వ్యాపారస్తులకు అమ్మారు అమ్మిన తర్వాత నన్ను ఇక్కడ ఫోపర్ అనే వ్యక్తి ఇంట్లో నేను బానిసలుగా తీసుకోబట్ట ఇలాగ జరిగే స్టోరీ అంతా చెప్పాడు కాబట్టి మీరు మీరు చేసిన పని నిమిత్తమై ఏమి బాధ పడవద్దు దేవుడు అంతా మేలుకే చేశాడు దేవుడంతా మేలుకే చేశాడు మీరు నాకు కీడు చేయాలని చూశారు కానీ దేవుడు ఏం చేస్తే దాన్ని మేలుగా చేశాడు దేవుడి స్తోత్రం తెలియజేద్దాం అల్లు కాబట్టి నీకు నీ కుటుంబానికి నీ బిడ్డలకి ఎవరైనా హాని చేయాలని చూస్తే దేవుడు నీకు నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడిని నువ్వు మరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తే దాన్ని మేలుగా చేస్తాడు చూడండి కాబట్టి మనము ఎవరు ఎలాంటి కీడు సం తలపెట్టాలని చూసినా కూడా దేవుడు మనకి ఆశకరంగా మారుస్తాడు ఏసేపు చేయలేదా చేశాడు కాబట్టి ఆ యొక్క సహోదరులందరూ కూడా ఆ కల వచ్చింది కదా మొట్టమొదట కళభావం ప్రకారంగా ఇప్పుడు అందరూ కూడా సాగిలపడి నమస్కారం చేస్తూ ఉన్నారు యోసేపు దగ్గర చూడండి ప్రభు వచ్చేటప్పుడు రెండో రాకంలో ఇప్పుడు ఇస్రాయల్ ప్రజల్లో ఇలాగ మేము సేవకులు వెళ్ళేసి ఏసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం మీ దేశంలోనే జన్మించాడు ఈ బెత్లహేమ నగరంలో జన్మించాడు ఏసు ప్రభు రక్షకుడమ్మా మీరు ఎందుకు నమ్మటం అన్నామనుకో అన్నాం అనుకో వాళ్ళు కొడతారు రాళ్ళు తీసుకొని వాళ్ళు నమ్మరు ఇప్పటి వరకు కూడా నమ్మటం లేదు ఇప్పటి వరకు కూడా ప్రభుని రక్షకుడుగా వాళ్ళు అంగీకరించట్లేదు ఇంకా జైల్లో వేస్తారట అది మరి ఇప్పుడు జరుగుతూనే ఉన్నది ఎప్పుడు వాళ్ళు ప్రభువుని ప్రజలందరూ కూడా సర్వజనులందరూ కూడా మోకాళ్ళుని యేసు ప్రభు రక్షకుడు ఆయన నా దేవుడని రాకడొచ్చేటప్పుడు ప్రభు రెండోసారి వస్తాడు కదా అప్పుడు ప్రభువుని చూసి వాళ్ళందరూ కూడా మోకాళ్ళుని అయ్యో రెండు వేల సంవత్సరాల క్రితం మా పితరులను తప్పు చేశారు మీరు మాకోసం వస్తే మేమేం చేసాం మిమ్మల్ని ద్వేషించాం మేమేం చేసాం మిమ్మల్ని అమ్ముకున్నా ముప్పది నాణాలకి ఏం చేస్తాడు ఆ ప్రభుని అమ్మేసుకున్నాం మా కోసం మాకు రక్షకుడిగా మీరు వస్తే మేమేం చేస్తామంటే మేము కొడాలతో కొట్టించాం ఎంత ఘోరంగా మేము ద్వేషించాం హింసించాం ఎన్ని అద్భుతకాల ప్రభువాలు చేసావయ్యా కానీ మిమ్మల్ని రక్షకుడిగా మేము అంగీకరించలేదే మేము ఎంత అని చెప్పేసి రాకడొచ్చే సమయంలో ప్రభు వచ్చే సమయంలో ప్రతి వాణి మోకాలు ఆయన నామనం చేస్తుంది వంగిపోతుందట దేవుడు స్తోత్రం తెలియచేద్దాం ప్రతి వాడు కూడా మొక్కలు వేస్తాడు అప్పుడు ప్రభువైపు చూస్తాడు అప్పుడు ఇస్లా ప్రజలు అప్పుడు ప్రభుని అంగీకరిస్తారట చూడండి ఈ యొక్క యోసేపు సహోదరులు కూడా రెండోసారి వచ్చినప్పుడు అందరు కూడా సాగిలు పడి ఆయనకి నమస్కారం చేస్తారు చూస్తారా కాబట్టి యేసు ప్రభు జీవితాన్ని యోసేపు జీవితాన్ని మనము పోల్చినట్లయితే చాలా దగ్గర సంబంధాలు మనము చూస్తూ ఉన్నాం కాబట్టి మనము కూడా ప్రభు యొక్క ఆ యోసేపు ఎలాగ జీవించాడో ఆయన కష్టాలు వచ్చినప్పుడు కూడా ప్రభుకి మొరపెట్టుకుని ఆగాడా మొరపెడుతూ ఉన్నాడు ఆ ఫతీఫర్ ఇంట్లో దేవుడు తోడుగా ఉన్నాడు చరసాల్లో దేవుడు తోడుగా ఉన్నాడు ఆ యొక్క సింహాసన మీద ప్రధాని అయినప్పటికీ కూడా దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు ఎంతగా దేవుడు ఆయన జీవించి ఆస్వాదించాడు కాబట్టి ఆ యొక్క ఇస్రాల్ ప్రజల్ని ఆ యొక్క జనాంగం అంతా కూడా తన సొంత జనాంగం మొత్తాన్ని కూడా ఆయన క్షేమంగా చూడగలిగాడు వాళ్ళను పోషించగలిగాడు వాళ్ళకు అనేక రకాలుగా సౌకర్యాలు కల్పించాడు కాబట్టి ప్రేమ దేవుని సంగమ దేవుడు మనకు తోడుగా ఉండాలంటే ఆయనకు మనం ఎప్పుడు కూడా సమీపంగా మనం ఉండాలి ఆయన ప్రార్థించే వాళ్ళంగా మనం ఉండాలి ప్రభు కూడా ఆయన గొప్పవాడైనప్పటికీ కూడా దేవుడు అయినప్పటికీ కూడా దేవుడిగా వాళ్ళు గుర్తించలేదు ఎలా గుర్తించారు ఆ మరే కుమారుడు కదా యోసేపు ఒట్లవాణి కుమారుడు కదా అలాగే అనుకున్నారు కానీ ఆయన దేవుడిగా వాళ్ళు అంగీకరించలేదు అదే జరుగుతున్నది ఇప్పటి వరకు కూడా ఆ దేశంలో అలా జరుగుతున్నది కాబట్టి యోసేపు యొక్క జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి మన పెట్టాలి కష్టాలు వస్తాయి శ్రమలు వస్తాయి బాధలు వస్తాయి నిందలు వస్తాయి అవమానాలు వస్తాయి ఇవన్నిటిని మనము జయించాలంటే సోధనలు జయించాలంటే మనము దేవుడు యువసేపు తోడైన దేవుడు నీకు నాకు తోడుగా ఉండాలంటే మనం ఇచ్చేలా ప్రార్థనలో మొరపెట్ట మొరపెట్టే బిడ్డలతో మనం ఉన్నప్పుడు దేవుడు మనకు అన్ని విషయాలు కూడా జయమిస్తాడు విజయం అనుగ్రహిస్తాడు మనం పోరాడుతూ శరీరంతో కాదు కానీ అంధకార సంబంధమైన దురాత్మల సమూహంతో పోరాడుతున్నా కాబట్టి ప్రభుకే శోధంలో వచ్చినాయి నువ్వెంత నేనెంత కదా ఏ సైని శోధించలేదు సాత్తాను కాబట్టి మనం శోధిస్తాడు అయితే ఆ జయం మనం సంపాదించుకోవాలంటే చేయాలి దేవుడికి మరుపెట్టా దేవుడు మరి యువసేమని ఎంతగా ఆస్వాదించాడు ఎంతగా దీవించాడు ఒక దేశానికే గొప్ప ప్రధానిగా దేవుడు ఆయన్ని చేశాడు దేవుడు అంటే కృప మనకు అనుగ్రహించును కాక ఆమె ప్రార్థన చేసుకుందాం దయచేసి అందరూ తలలో వంచండి దేవునికి ప్రార్థన చేద్దాం మరిపెట్టండి దేవుడు తప్పకుండా కష్టాల్లో శ్రమల్లో బాధల్లో నిందల్లో అవమానాల్లో అనే అనారోగ్య విషయాలు అన్ని విషయాల్లో కూడా దేవుడు తోడుగా ఉండి నేను సహాయం చేస్తాను నిన్ను విడివను ఏట బాయను అందరూ ప్రార్థన చేయండి ఒక స్త్రీలో ఒకరు ప్రార్థన చేయండి ఉన్న వాక్యం కొరకు ప్రార్థన చేయండి ఒకరు ప్రార్థన చేయండి మిగతా ఏభించండి ప్రార్థన చేయాలి అందరూ యేసేప్ర తోడైన దేవునికి తోడున్నాడు అంతర్ ప్రార్థన చేయాలి ఓ వర్పెట్టండి అంతర్ దేవునికి వర్పెట్టండి దేవుడు సహాయం చేస్తాడు నీ కష్టాల నుంచి విడిపిస్తాడు శోద నుంచి విడిపిస్తాడు శోద నుంచి నన్ను తప్పియసుతో సరే అంతర్ ప్రార్థన చేయాలి ప్రకటించు చేసుకొని మాత్రం అవ్వాలి ఒక చెయ్యి తప్ప కాపరే ఉంటది మనం అందరిని మనం ధన దలం చేస్తాం తీసుకెళ్లి మరపెట్టుకుందాం అందరిని మరపెట్టాలి చిన్న పిల్లలతో సహా ఆరాధన చేయాలి చావుకు భయపడకుండా మార్చి ఇవ్వాలి

మీ పరిశుద్ధమైన నామన పుస్తకలు స్తోత్రాలు చెల్లించుకొచ్చిన ఆశ్చర్యకరణ మీ స్తోత్రములు ఆలోచనకర్త మీ స్తోత్రములు బలవంతుల దేవాన్ని ఇచ్చిన తండ్రి మీ కోటాను కోట్ల స్తోత్రాలు వందనాలు చెల్లించుకొంచున్నా విన్న వాక్యాన్ని మా హృదయంలో ఫలింప చేయండి నీవు నాకు మరపెట్టము నేను నీకు ఉత్తరం ఇస్తానన్నారు కాబట్టి నాన్న యోసేఫ్కి ఎలాగ మీరు తోడుగా ఉన్నారు కష్టాల్లో శోధనలో శ్రమల్లో బాధల్లో మీరు తోడుగా ఉండి యోసేఫ్ని ఆ దేశానికి ప్రధానిగా చేశారు కాబట్టి నాయన మమ్మల్ని గొప్పవారిగా చేయాలని మీ ఉద్దేశమై ఉన్నది గొప్పగా వాడబడాలని మీ ఉద్దేశమై ఉన్నది మా ప్రభావ మీ పనిలో నమ్మకాన్ని బిడ్డలుగా మమ్మల్ని చేయండి మీ యొక్క సన్నిధి మాకు అనుగ్రహించండి కుడిచిన బిడ్డలందరినీ మా ప్రభావ దీవించి ఆశ్రదించండి చిన్న బిడ్డలను సహోదరి సహోదరులందరినీ మా ప్రేమ మీ కాపుదల భద్రపరచండి మా